చాలా కాలం క్రితం ఇశ్రాయేలు దేశంలో జీవితం చాలా కష్టమైనది. దేశమంతా భయంకరమైన కరువు పడింది. ప్రజలు ఆకలితో, పనులు లేకుండా బతకడానికి కష్టపడుతున్నారు. అందుకే బేత్లెహేము నుంచి ఒక కుటుంబం సామాన్లు సర్దుకుని పక్కదేశమైన మోయాబుకు వెళ్ళిపోయింది. వారి పేర్లు ఎలీమెలెకు, అతని భార్య నయోమి మరియు వారి ఇద్దరు కుమారులు. మోయాబులో కొంతకాలం జీవితం మెరుగ్గా ఉన్నట్టు కనిపించింది. కాని తర్వాత దుఃఖం పడింది. ఎలీమెలెకు మరణించాడు. నయోమి హృదయం బద్దలైంది. ఆమె కుమారులు మోయాబు స్త్రీలైన ఓర్పా మరియు రూతును పెళ్లి చేసుకున్నారు. కాని కొన్ని సంవత్సరాల తర్వాత మళ్లీ దురదృష్టం. ఇద్దరు కుమారులు మరణించారు. నయోమి, రూతు, ఓర్పా ముగ్గురూ ఒంటరిగా మిగిలేరు. ఒకరోజు నయోమి తన స్వస్థలమైన బేత్లెహేములో దేవుడు మళ్లీ ఆహారం ఉందని వార్త విన్నది. అందుకే ఆమె నిర్ణయించింది, నేను ఇంటికి తిరిగి వెళ్తాను. ఆమె కోడళ్లును ప్రయాణమై వెళ్తున్నారు. రోడ్డుపై నయోమి తన కోడళ్లతో ఇలా అంది.
నా ప్రియమైన కోడల్లారా, మీరు చాలా దయ చూపారు. కాని నాకిక ఏమీ మిగల్లేదు. మీ తల్లి ఇళ్లకు తిరిగి వెళ్ళండి. అక్కడ మీకు కొత్త భవిష్యత్తు దొరకవచ్చు.
అని అంది. కన్నీళ్లతో ఓర్పా నయోమిని కౌగిలించుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది.
కాని రూతు?
రూతు నయోమి చేయి గట్టిగా పట్టుకుని చరిత్రలో గుర్తుండిపోయే మాటలంది.
నీవు వెళ్ళే చోటికి నేనూ వెళ్తాను. నీ ప్రజలు నా ప్రజలవుతారు. నీ దేవుడు నా దేవుడవుతాడు.
నయోమి ఏం మాట్లాడకుండా తను తీసుకుని వెళ్ళింది. అక్కడ ప్రజలు నయోమిని వింతగా చూశారు.
నేను వెళ్ళి పొలంలో పనిచేసి మన కొరకు కొంత ఆదాయం తెస్తాను.
దానికి నయోమి సరే అంది. రూతు ఇద్దరికీ ఆహారం సమకూర్చడానికి పొలాల్లో కష్టపడి పనిచేసింది. ఆమె పనిచేసిన పొలం దయగల గౌరవనీయుడైన బోయజు అనే వ్యక్తిది. బోయజు రూతు కష్టం, దయ, విధేయతను గమనించాడు.
ఆమె ఎవరు? ఎక్కడి నుండి వచ్చింది?
అయ్యా, ఆమె నయోమి కోడలు.
ఆమెను వదిలేయకుండా సహాయం చేశాడు.
పరాయి దేశం నుంచొచ్చిన నా మీదెందుకు దయను చూపిస్తున్నారు?
అని అడిగింది.
కుమార్తె, నీవు దేవుని దయను పొందితివి. స్వేచ్ఛగా ఇక్కడే పనిచేసుకో.
అని అన్నాడు. జరిగిందంతా నయోమికి చెప్పింది.
బోయాజు మనకు సమీప బంధువు. దేవుడు నీ కొరకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నాడు.
అని అంది.
రూతు చాలా శ్రమించి పనిచేస్తూనే ఉంది.
కోత కాలం పూర్తయింది. అందరూ సంతోషంగా ఉన్నారు.
కాని ఒకరోజు నయోమి దేవునికి వ్యతిరేకమైన పని చేసింది. తన కోడల్ని రాత్రి సమయంలో బోయాజు దగ్గరికి వెళ్ళమని చెబుతుంది. దానికి రూతు, నీవు చెప్పినట్టే చేస్తాను అని అంది. బోయాజు అన్నపానములు అయిన తరువాత తను అక్కడే పడుకున్నాడు. కొంత సమయానికి రూతు వచ్చి తన కాళ్ళు మీద పడుకుంది. మధ్యరాత్రిలో బోయాజు ఉలిక్కిపడి లేచాడు. కాళ్ల దగ్గర ఎవరో ఉండటం చూశాడు. ఎవరు నువ్వు అని అడిగాడు.
నేను నీ సేవకురాలైన రూతుని.
నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపకయుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. నేను నిన్ను విడిపిస్తాను అని నిన్ను నయోమి పంపింది అని నాకు తెలుసు. కాని నాకు సమీప బంధువు ఉన్నాడు, అతనే మిమ్మల్ని విడిపిస్తాడు.
ఆ రాత్రి రూతు అక్కడే పడుకుంది. పొద్దునే రూతు జరిగిందంతా నయోమికి చెప్పింది. బోయాజు తన బంధువుని పిలిపించాడు. పెద్దవాళ్లని కూర్చోబెట్టాడు. కాని అతను బోయాజు చెప్పినదానికి అంగీకరించలేదు. చివరికి బోయాజు పెద్దలకు రూతు తన భార్యగా ప్రకటించాడు. కొంతకాలానికి రూతు బిడ్డని కని ఆ బిడ్డకు ఓబేదను పేరు పెట్టిరి. బోయాజుకి దావీదు వలె పాపం చేయమని దగ్గరకు వచ్చినా దాన్ని దేవుని చిత్తానికి వదిలేశాడు. రూతు తన విశ్వాసాన్ని చూపించింది. చివరి వరకు తను విశ్వాసంగానే ఉంది. రూతు బోయాజు నుంచి విశ్వాసం అలాగే దేవుని చిత్తం అనే విషయాలు దేవుని బిడ్డలు నేర్చుకోవాలి. గుర్తుంచుకోండి, మన విశ్వాసం దేవుని చిత్తానికి తగినట్టు ఉండాలి. ఆమెన్.